హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం నేను పప్పు చేస్తున్నాను. దొండకాయ పప్పు అండి. మీరు దొండకాయ పచ్చడి చూసుంటారు, దొండకాయ వేపుడు చూసుంటారు, కానీ ఇలా డిఫరెంట్గా దొండకాయతో పప్పు చేశాను నేనైతే. మీరు ఎప్పుడైనా వినుంటే తెలుసుంటే నా కామెంట్స్లో చెప్పండి. నా పప్పు అయితే సూపర్గా ఉంది. ఏ వెజిటేబుల్తో అయినా పప్పు చేయగల కెపాసిటీ ఉంది నాకైతే. మీరు ట్రై చేయండి. ఇంకా దొండకాయలు పండిపోయాయని చెప్పి ఇలా పప్పు ట్రై చేస్తున్నాను. మూడు టొమాటో, పచ్చిమిర్చి ఒక పదిహేను దాకా తీసుకున్నాను. దొండకాయలు పావు కేజీ, ఒక ఉల్లిపాయ హాఫ్ బద్ద కొని చక్కగా నీట్గా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకొని ఇంకా కుక్కర్ తీసుకున్నాను. దానిలో నేను చూపించే గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ గ్లాస్ పప్పు వేసుకుంటున్నాను. మీరు ఏ కప్ అయినా తీసుకోండి, ఏ గ్లాస్ అయినా తీసుకోండి. వన్ అండ్ హాఫ్ కప్పుకి ఇంకా ఇంగ్రీడియంట్స్ నేను చూపించినవి సరిపోతాయి. పావు కేజీ దొండకాయలు, టొమాటోస్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఇంకా మూడింటిని కడిగేసుకున్నాను పప్పులో. టొమాటో, పచ్చిమిర్చిని కూడా వాటిని రెండు బద్దలుగా చేసుకుంటున్నాను టొమాటోస్ని. ఇంకా ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు, ఉల్లిపాయ కూడా ఉల్లిపాయ కూడా వేసేసుకొని, పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేసేసాను, దానిలో ఉన్నాయి. ఇంకా ఇవి కూడా వేసుకొని చక్కగా దొండకాయ పండిన తర్వాత పడేయాలని అనుకుంటారు అందరూ, కాకపోతే ఇలా పప్పు చేసి ట్రై చేయండి. పుల్లగా ఉంటుంది కాబట్టి టేస్టీగా ఉంటుంది. నాకు పడేయడం ఇష్టం లేక ఇలా చేస్తున్నాను. ఇంకా ఏ వస్తువైనా మనం డబ్బులు పెట్టుకుంటాం కాబట్టి పడేయడం అంత ఇష్టం ఉండదు నాకు. ఇంకా ఇలా పప్పు చేస్తే అందరూ తింటారు కదా, ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా. మీరు ట్రై చేయండి. చింతపండు ఒక వన్ స్పూన్ అంత వేసాను, ఎక్కువగా వేసుకోవద్దు, దొండకాయ పుల్లగా ఉంటుంది. టొమాటోస్ కూడా వేసాం కాబట్టి ఎక్కువగా వేస్తే పుల్లగా అయిపోయి తినాలనిపించదు. కరెక్ట్గా నేను చూపించిన క్వాంటిటీస్ వేసుకోండి, సూపర్గా ఉంటుంది పప్పు అయితే. హాఫ్ స్పూన్ అంత కారం వేసాను, సరిపోతుంది. వన్ స్పూన్ అంత పసుపు, హాఫ్ స్పూన్ అంత కారం వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని పప్పుకి సరిపడా చక్కగా ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఫైవ్ విజిల్స్ ఉడికించుకుంటాను నేను ఎప్పుడైనా సరే. ఎందుకంటే మా కుక్కర్లో ఫైవ్ విజిల్స్కి మాత్రమే పప్పు ఉడుకుతుంది. మీరు మీ కుక్కర్ని బట్టి చూసుకొని ఏ త్రీ విజిల్స్ కానీ ఫైవ్ విజిల్స్ కానీ పెట్టుకోండి. పప్పు ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదా. కాస్త కాకపోతే మనం చేసే పప్పుల్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి కాబట్టి నేను చూపిస్తున్నాను. దొండకాయతో పప్పు అండి, ట్రై చేయండి. అసలు వినడానికే కొత్తగా అనిపిస్తుండొచ్చు, తినటానికి కూడా చాలా బాగుందండి. నేను చెప్పడం కాదు, మీరు ఇలా ఒక్కసారి చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. పప్పు అయితే సూపర్గా ఉందండి. ఇదిగోండి ఉడికిపోయింది పప్పు. ఉప్పు తగినంత వేసేసుకొని చక్కగా రుబ్బేసుకుందాము. రుబ్బేసుకొని ఇంకా తాలింపు పెట్టేసుకోవడమేనండి. తాలింపులో మీకు ఏం ఏమేమి వేయాలో తెలిసిందే కదా. ఇదిగోండి కొత్తిమీర ఒక పిరికెడు వేసుకుంటున్నాను, సరిపోతుంది. మీరు కొత్తిమీర కావాలంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు, ఆప్షనల్ అండి, మీ ఇష్టం. ఇంకా తాలింపు కోసం స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ వేసేసుకుంటున్నాను. త్రీ స్పూన్స్ సరిపోతుంది ఎప్పుడైనా పప్పు కోసము. వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటాను తాలింపు ఫ్రై అవ్వడం కోసము. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని హాఫ్ గర్భం అంత వెల్లుల్లిని దంచి వేసుకుంటాను. పప్పులో తా పప్పు తాలింపులో వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీరు కూడా వేసుకుంటూ ట్రై చేయండి. అసలు ఫ్లేవరు బాగుంటుంది, తినేటప్పుడు వెల్లుల్లి ఫ్లేవర్ తగులుతూ టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఆవాలు ఒక వన్ స్పూను, జీలకర్ర ఒక వన్ స్పూను. పప్పుల్లో చారుల్లో నేను తాలింపు గింజలు వేయను, మీరు కావాలంటే వేసుకోండి. ఆవాలు జీలకర్ర మాత్రమే వేస్తానండి. వేసేసుకొని తాలింపు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. లాస్ట్లో ఎండుమిర్చి ఒక రెండు కట్ చేసి వేసుకుంటున్నాను. ఎండుమిర్చిని కూడా పప్పులో తినేటప్పుడు చాలా యమ్మీగా ఉంటుంది. మీరు తింటూ ఉండండి, ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. కరివేపాకు వేసుకొని చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన దొండకాయ పప్పులో ఈ తాలింపుని మిక్స్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యితో పాటు వేసుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ఇలా వెజిటేబుల్స్తో పప్పులు ఎక్కువ శాతం కూరగాయలు తినని వాళ్ళకి మ్యాక్సిమం పప్పులే ట్రై చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఏ కూరగాయలు తినని వాళ్ళు పప్పు తింటారు కదా, ఖచ్చితంగా పప్పు తినే వాళ్ళు ఉంటారు. ఇంట్లో మా పిల్లల కోసం నేను ఇలా ట్రై చేస్తూ ఉంటానండి. ఇంకా అందుకే పప్పులో కూడా వెరైటీస్ కనిపెడుతూ ఉంటాను. మీకు కూడా మీరు కూడా మీ పిల్లల కోసం ఇంతేనా కాదన్న కామెంట్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. చూడండి, నా పప్పు అయితే సూపర్గా రెడీ అయిపోయిందండి. తాలింపు కూడా మిక్స్ చేశాను, ఆ స్మెల్కే నోరూరుతుంది. మీకు కూడా చేసుకొని తినండి. Okay friends.